Hello everyone, welcome to our platform. ఈ వీడియోలో మనం వచ్చేసి Telangana teachers eligibility test or T G TET twenty twenty four సంబంధించి సో ఈ యొక్క టెట్ క్వశ్చన్ పేపర్లో కానీ టెట్ కీలో కానీ ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే సో వాటికి మనం ఆబ్జెక్షన్ ఏ విధంగా చెప్పాలి అండ్ ఆబ్జెక్షన్ చెప్పేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఆబ్జెక్షన్ చెప్పడానికి కావాల్సిన రిక్వైర్డ్ డీటెయిల్స్ ఏంటి అని ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం Telangana teachers eligibility test or T G TET twenty twenty four సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే సో మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, మనకు ఆబ్జెక్షన్స్ కోసం క్లిక్ here అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో ఆబ్జెక్షన్స్ కోసం ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ మనం ఆబ్జెక్షన్ చెప్తున్నాం కాబట్టి ఎవరైతే మీకు కేటాయించిన స్కెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్ రాసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో సో మీకు సంబంధించిన జర్నల్ నెంబర్, మీ యొక్క TET hall ticket number and మీరు పేపర్ వన్ రాసారా పేపర్ టూ రాసారా అనే ఇన్ఫర్మేషన్, తర్వాత మీకు సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసుకొని ప్రొసీడ్ ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ ఈ విధంగా మనకు సంబంధించి మన యొక్క journal number and next hall ticket number, మీరు ఏ పేపర్ అయితే రాసారో ఆ పేపరు అండ్ ఆ తర్వాత వచ్చేసి మీకు సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసుకొని ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో మనకి ఈ విధంగా ఇన్స్ట్రక్షన్స్ అయితే డిస్ప్లే అవుతాయి. సో ఇలా స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇక్కడ డిక్లరేషన్ బాక్స్ అయితే ఉంటుంది. దీంట్లో మనం టిక్ మార్క్ అనేది చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ టిక్ మార్క్ చేసిన తర్వాత జస్ట్ మనం కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో క్యాండిడేట్ సంబంధించిన ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. సో వన్స్ మన యొక్క డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని అక్కడ డిక్లరేషన్ కన్ఫర్మ్ చేసుకొని ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా సో క్యాండిడేట్ సంబంధించిన హాల్ టికెట్ నెంబర్, క్యాండిడేట్ యొక్క జర్నల్, క్యాండిడేట్ యొక్క నేమ్ అండ్ క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్, తను ఏ పేపర్కి ఎగ్జామ్ రాయడం జరిగింది అండ్ తన యొక్క మెథడాలజీస్ ఏంటి, తను తెలుగు మీడియంలో రాసారా ఇంగ్లీష్ మీడియంలో రాసారా, ఏ డేట్లో రాసారు, ఏ టైమింగ్స్ రాసారు అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మనం ఆబ్జెక్షన్ చెప్పడానికి డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ మనకి ఇక్కడ క్వశ్చన్ ఐడి అనే ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. క్వశ్చన్ ఐడి అంటే ఏంటంటే సో మనకి ఇప్పుడు మాస్టర్ క్వశ్చన్ పేపర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మనకి అఫీషియల్ వెబ్సైట్లోనే ఇనిషియల్ కీ అని అయితే ఉంటుంది. సో ఇనిషియల్ కీ పైన క్లిక్ చేసి మీకు ఏ సెషన్లో అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగిందో ఆ సెషన్ యొక్క క్వశ్చన్ పేపర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ ఆ క్వశ్చన్ పేపర్ ప్రకారం సో ఈ యొక్క టీఎస్ టెట్ లేదా టీజీ టెట్ వాళ్ళు కండక్ట్ చేసిన కీలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే సో ఆ మిస్టేక్స్ మనం ఇప్పుడు ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. ఆ క్వశ్చన్ ఐడి అనేది కాపీ చేసుకొని మనం ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది లేదా డైరెక్ట్గా పేస్ట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇనిషియల్ కీ ప్రకారం సో ఇక్కడ ఏదైతే ఉంటుందో ఆన్సర్స్ అనేది మనం ఆన్సర్స్ బై డిఫాల్ట్గా అయితే డిస్ప్లే అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక క్వశ్చన్ పేపర్లో మనకు సంబంధించి క్వశ్చన్ ఐడి అనేది తీసుకొస్తాను. Wait for that. మీరు క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఈ విధంగా అఫీషియల్ వెబ్సైట్కి రావాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు ఇనిషియల్ కీ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం క్లిక్ చేయగానే మనకు టోటల్గా ఈ యొక్క టెట్ ఎగ్జామినేషన్ అనేది ఎన్ని సెషన్స్లో అయితే కండక్ట్ చేస్తారో వాటికి సంబంధించిన అప్డేట్ అయితే ఉంటుంది. సో నేను వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో ట్వంటీ నైన్త్ రోజుకు సంబంధించింది. అది ట్వంటీ నైన్త్ రోజు కూడా morning shift, that to be మళ్ళీ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి. సో ఈ యొక్క క్వశ్చన్ పేపర్ అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ వన్స్ మనం క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకోగానే క్వశ్చన్ పేపర్ ప్రివ్యూ అయితే మనకి డిస్ప్లే అవుతుంది. లైక్ క్వశ్చన్ పేపర్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే మనం అబ్జెక్షన్ చెప్పాల్సి ఉంటుంది కాబట్టి దీన్ని అయితే డీటెయిల్గా వెరిఫై చేసుకోవాలి.
పెద్ద పెద్ద సాహసాలు చేయించడం.
నిజంగా నా పొరపాటే.
సో మనకు క్వశ్చన్ పేపర్ యొక్క ప్రివ్యూ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. దీన్ని వచ్చేసి మనం ఇనిషియల్ కీ అనేది చెప్తాం యాజ్ పర్ టెట్ టర్మినాలజీ ప్రకారం. సో ఈ విధంగా మనకు క్వశ్చన్ అయితే ఉంటుంది. దీంట్లో మీకు కావాల్సిన క్వశ్చన్ ఐడి అనేది ఎక్కడ ఉంటుంది అంటే మీరు ఏ క్వశ్చన్ అయితే మిస్టేక్ ఉంది అనుకుంటారో ఆ క్వశ్చన్ అయితే చూస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ సెకండ్ క్వశ్చన్ చూస్తున్నాం. దీంట్లో మనకు క్వశ్చన్ ఐడి అనేది మిస్టేక్ ఉంది అనుకున్నట్లయితే సో ఆ పర్టికులర్ క్వశ్చన్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఇక్కడ ఇక్కడ ఏదైతే ఉందో ఇది క్వశ్చన్ ఐడి అనేది చెప్తాం. ఇది మనం కాపీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కాపీ చేసుకొని మీరు లాగిన్ అయిన కాడ అక్కడ క్వశ్చన్ ఐడి అయితే టైప్ చేయమంటుంది. అది మనం అక్కడ టైప్ చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ ఇది రాంగ్ ఉంటే, అంటే సెకండ్ క్వశ్చన్ రాంగ్ అనుకుంటే అప్పుడు మనం ఈ యొక్క క్వశ్చన్ ఐడి అనేది కాపీ చేసుకొని కామెంట్ దానికి సంబంధించి మనం ఆబ్జెక్షన్ అయితే చెప్పాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఆబ్జెక్షన్ చెప్పడానికి సంబంధించి ప్రజెంట్ మనకు వేరే థింగ్ అయితే ఏం లేదు. సో మీరు ఏమైనా ఆబ్జెక్షన్ చెప్పాల్సిన క్వశ్చన్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నార్మల్గా మనకు ప్రతి క్వశ్చన్కి ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఫోర్ ఆప్షన్స్లో క్వశ్చన్ తప్పున్నా అండ్ అదేవిధంగా క్వశ్చన్కి సంబంధించిన ఆప్షన్స్ తప్పున్నా ఒకే క్వశ్చన్ ఆ క్వశ్చన్లోనే టూ లేదా వన్ కంటే ఎక్కువ ఆప్షన్స్ ఉన్నా కూడా మనం ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. సో ఇక్కడ ఆబ్జెక్షన్ చెప్పే సిచ్యువేషన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏంటంటే సో ఫస్ట్ థింగ్ వచ్చేసి వాళ్ళు అడిగిన క్వశ్చన్ రాంగ్ ఉన్నట్లయితే మనం ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. రెండోది వచ్చేసి ఏంటంటే క్వశ్చన్లో for example second option correct అని ఇచ్చారు, కానీ సెకండ్ ఆప్షన్తో పాటు థర్డ్ ఆప్షన్ కూడా కరెక్టే అనుకోండి యాజ్ పర్ బుక్ ప్రకారం. సో అప్పుడు మనం ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. లేదా కొన్నిసార్లు అసలు ఫోర్ ఆప్షన్స్ రాంగ్ ఉండొచ్చు, అలాంటప్పుడు కూడా మనం ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. మల్టిపుల్ ఆప్షన్స్ కరెక్ట్ అయిన ఆబ్జెక్షన్ చెప్పొచ్చు, రెండు ఆబ్జెక్షన్స్ రెండు కరెక్ట్ అయిన ఆబ్జెక్షన్ చెప్పొచ్చు, క్వశ్చన్ రాంగ్ ఉన్నా కూడా ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. సో ఆబ్జెక్షన్ చెప్పాలి కాబట్టి మనం దేనికైతే ఆబ్జెక్షన్ చెప్పాలనుకుంటున్నామో దానికి సంబంధించి క్వశ్చన్ ఐడి అయితే కాపీ చేసుకోవాలి. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, జస్ట్ సెకండ్ క్వశ్చన్ అనేది నేను ఇప్పుడు ఆబ్జెక్షన్ చెప్పాలి అనుకుంటే ఆ సెకండ్ క్వశ్చన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ఐడి అయితే కాపీ చేసుకోవాల్సి ఉంటుంది. సెకండ్ క్వశ్చన్కి సంబంధించిన ఐడిని మనం కాపీ చేసుకోవాలి. సో అది సెకండ్ క్వశ్చన్ కావచ్చు, థర్డ్ క్వశ్చన్ కావచ్చు. మనం ఈ విధంగా సెలెక్ట్ చేసి జస్ట్ కాపీ అనేది క్లిక్ చేసినట్టయితే మనకు కాపీ కావడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత మనం లాగిన్ అయిన వెబ్సైట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం క్వశ్చన్ ఐడి ఏదైతే రాంగ్ ఉంటుందో ఆ క్వశ్చన్ ఐడి అయితే కాపీ చేసుకోవాల్సి ఉంటుంది. కాపీ చేసిన తర్వాత ఇక్కడ మనకు క్వశ్చన్ ఐడి అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, క్వశ్చన్ ఐడికి సంబంధించి మనకు ఆప్షన్ ఇచ్చారు. ఇది మనకు క్వశ్చన్ ఐడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే దీంట్లో ఇచ్చారు. సో ఇక్కడ మనం ఆబ్జెక్షన్ అనేది చెప్పొచ్చు. సో ఈ క్వశ్చన్ ఐడి ఏదైతే ఉందో ఈ ప్లేస్లో మనం ఆబ్జెక్షన్ అయితే చెప్పొచ్చు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఆబ్జెక్షన్ చెప్పడానికి ట్రై చేద్దాం. సో ఆబ్జెక్షన్ చెప్పాలంటే ఇక్కడ మనం క్వశ్చన్ ఐడి కాపీ చేసుకోవాలి. ఏదైతే తప్పున్న క్వశ్చన్ ఉందో దానికి సంబంధించి ఇక్కడ పేస్ట్ చేయాలి. సో వన్స్ ఈ విధంగా మీరు మిస్టేక్స్ ఉన్న క్వశ్చన్స్ అనేది ఐడెంటిఫై చే ఐడెంటిఫై చేసిన తర్వాత దాని యొక్క ఐడి ఏదైతే ఉంటుందో క్వశ్చన్ ఐడి మనం ఇక్కడ పేస్ట్ చేయాల్సి ఉంటుంది లేదా టైప్ చేయాల్సి ఉంటుంది. టైప్ చేయగానే యాజ్ పర్ కీ ప్రకారం వాళ్ళు ఏదైతే కీలో కరెక్ట్ ఆన్సర్ అని మెన్షన్ చేశారో అది మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది, మీరు చూడొచ్చు. సో కీ ప్రకారం మనం సెలెక్ట్ చేసుకున్న క్వశ్చన్కి సెకండ్ ఆన్సర్ అయితే కరెక్ట్. అండ్ ఇప్పుడు మనం ఆబ్జెక్షన్ చెప్పాలి అంటే మనం ఏ విధంగా ఆబ్జెక్షన్ అయితే చెప్తున్నామో దాన్ని చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మన options different different options అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. ఆ ఆప్షన్ అనేది మనం చూస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను చెప్పే క్వశ్చన్కి ఆప్షన్ అనేది రాంగ్ ఉంది అనుకుందాం. సో క్వశ్చన్లో గివెన్ ఆన్సర్ రాంగ్ అంటే యాక్చువల్గా క్వశ్చన్ ప్రకారం సెకండ్ ఆప్షన్ కరెక్ట్ అనుకోండి. సో ఇప్పుడు వాళ్ళు కీలో ఫోర్త్ ఆప్షన్ ఇచ్చారు. అలా ఇచ్చినప్పుడు మనం second option correct fourth option wrong అని చెప్పాలంటే గివెన్ ఆన్సర్ is wrong అని మనం ఆబ్జెక్షన్ చేయాల్సి ఉంటుంది. సెకండ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే మల్టిపుల్ ఆన్సర్స్ కరెక్ట్ అంటే ఇక్కడ కీ ప్రకారం ఫోర్త్ ఆన్సర్ కరెక్ట్, మీ ప్రకారం కూడా ఫోర్త్ ఆన్సర్ కరెక్ట్, బట్ సో మీరు రిఫర్ చేసిన బుక్స్ కానీ అదర్ థింగ్స్ కానీ కొన్ని ఏం చెప్తున్నాయంటే సెకండ్ ఆన్సర్ కూడా కరెక్టే అని చెప్తుంది. అంటే ఫోర్త్ కరెక్ట్ సెకండ్ కరెక్ట్ అనుకున్నప్పుడు మనం మల్టిపుల్ ఆన్సర్స్ ఏవైతే ఉంటాయో అలా చెప్పొచ్చు. లేదా పైవన్నీ కరెక్ట్ అనుకున్నప్పుడు కూడా మనం మల్టిపుల్ అనేవి చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ నో కరెక్ట్ ఆన్సర్ అనేది ఇవ్వడం జరిగింది. నో కరెక్ట్ ఆన్సర్ అంటే ఫస్ట్ ఆప్షన్ రాంగే, సెకండ్ ఆప్షన్ రాంగే, థర్డ్ ఆప్షన్ రాంగే, ఫోర్త్ ఆప్షన్ రాంగే. టోటల్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో ఆ క్వశ్చన్ ఆ ఆప్షన్స్ అన్ని ఇలా ఇచ్చిన క్వశ్చన్లో మనకు ఫస్ట్ ఆప్షన్ రాంగ్ అయి ఉండి సెకండ్ ఆప్షన్ రాంగ్ అయి ఉండి అన్ని ఆప్షన్స్ కూడా మనకు రాంగ్ అయినట్లయితే సో మనకి ఇక్కడ ఏంటి అంటే మనం ఏదైతే క్వశ్చన్ చేస్తున్నామో దానికి సంబంధించి ఈ ఫోర్ థింగ్స్ రాంగ్ అనేది అయితే చెప్తాం కాబట్టి అప్పుడు ఆప్షన్ అనేది చూజ్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇంకా మనకు లాస్ట్ ఇక్కడ సో మనకు ఇన్కంప్లీట్ క్వశ్చన్ రాంగ్ క్వశ్చన్ అని ఇచ్చారు. ఒకవేళ క్వశ్చనే రాంగ్ ఇచ్చి ఉంటే అంటే ఇచ్చిన దాంట్లో క్వశ్చనే రాంగ్ అయి ఉంటే ఫోర్త్ ఆప్షన్ ఇక్కడ ఏదైతే ఉందో ఈ ఆప్షన్ అనేది చూజ్ చేసుకోవాలి. సో ఇప్పుడు జస్ట్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను గివెన్ ఆన్సర్ is wrong అన్నట్టుగా. సో అప్పుడు ఏంటంటే మరి మీరు ఫోర్త్ ఆప్షన్ రాంగ్ అంటున్నారు కాబట్టి మరి సెకండ్ వన్ కరెక్టా, ఫస్ట్ వన్ కరెక్టా, థర్డ్ వన్ కరెక్టా అనేది మీరు చూజ్ చేసుకోవాలి. సో నేను ఇప్పుడు సెకండ్ వన్ కరెక్ట్ అని చెప్పేస్తున్నాను. అండ్ ఆ తర్వాత వచ్చి సమ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఏదైతే మనం ఇప్పుడు రాంగ్ అని చెప్తున్నామో క్వశ్చన్, సో క్వశ్చన్ సంబంధించి ఆప్షన్ మీరు ఎలా కరెక్ట్ అనేది చెప్తున్నారో దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సంథింగ్ ఆ క్వశ్చన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి. అండ్ సేమ్ టైం ఏంటి అంటే మీరు ఏ బుక్ లో చూసారు, ఇన్ఫర్మేషన్ ఏంటి, దానికి సంబంధించిన థింగ్స్ ని కూడా మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసిన తర్వాత జస్ట్ ఇక్కడ యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేనేం ఆబ్జెక్షన్ చెప్పట్లేను ఎగ్జాంపుల్కి. సో మీరేమైనా ఆబ్జెక్షన్ చెప్పాలంటే దాని రిలవెంట్ కంటెంట్ ఇలా టైప్ చేస్తారనుకుందాం. ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మనం దాని రిలవెంట్ అంటే ఆబ్జెక్షన్ చెప్పడానికి. ఆ తర్వాత జస్ట్ యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మనకు సంబంధించి మనం ఏదైతే యాడ్ చేసామో దాని యొక్క ప్రివ్యూ అనేది కింద డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. నేను ఈ యొక్క క్వశ్చన్కి ఆబ్జెక్షన్ చెప్పాను కాబట్టి దానికి సంబంధించిన క్వశ్చన్ ఐడి ఉంటుంది, ఇనిషియల్ కీ ప్రకారం దాని కరెక్ట్ ఆన్సర్ ఏంటి అని ఉంటుంది, మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటి అనేది ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఎన్ని క్వశ్చన్స్ తప్పు ఉంటే అన్ని క్వశ్చన్స్కి ఆబ్జెక్షన్ అనేది చెప్పొచ్చు. సో ఒక క్వశ్చన్కి ఆబ్జెక్షన్ చెప్పాం కాబట్టి ఈ విధంగా మీరు ఒకటని కాదు ఎన్ని క్వశ్చన్స్ మిస్టేక్స్ ఉంటే అన్ని క్వశ్చన్స్కి ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్కి ఆబ్జెక్షన్ చెప్పాలంటే మళ్ళీ ఆ క్వశ్చన్ అనేది ఫైండ్ అవుట్ చేసి దాని క్వశ్చన్ ఐడి అని ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మీకు సంబంధించి క్వశ్చన్ టైప్ అనేది చూస్ చేసుకోవాలి, ప్రాబ్లం ఏంటి అనేది టైప్ చేసుకోవాలి. తర్వాత మీరు క్లైమింగ్ దేనికోసం చేస్తున్నారు అనేది ఇవ్వాలి, ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, ఆ బుక్కి సంబంధించిన నేమ్ కానీ ఆ బుక్కి సంబంధించిన పేజ్ నెంబర్ కానీ ఇవ్వాలి. యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ సెకండ్ కాలం అనేది ఇంకొకటి క్రియేట్ అవుతుంది. సెకండ్ ఇన్ఫర్మేషన్ అనేది ఫస్ట్ దానికి చెప్పినట్టుగా సెకండ్ ఇన్ఫర్మేషన్ కూడా డిస్ప్లే అవుతుంది. ఇలా చేసిన తర్వాత మనం సబ్మిట్ ఫైనల్ సబ్మిట్ పైన చేసినట్లయితే సో మన యొక్క ఆబ్జెక్షన్ ఏదైతే ఉంటుందో ఆ క్వశ్చన్ సంబంధించి ఆబ్జెక్షన్ అయితే కంప్లీట్ అవుతుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి Telangana so teachers eligible test ఏదైతే ఉందో వాళ్ళు రిలీజ్ చేసిన క్వశ్చన్ పేపర్లో కానీ కీలో కానీ ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే మనం ఆబ్జెక్షన్ చెప్పే ప్రాసెస్ అయితే. సో ఈ విధంగా మీరు అన్ని క్వశ్చన్స్కి ఆబ్జెక్షన్ చెప్పడం కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ సబ్మిట్ పైన చేస్తే సో మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎనేబుల్ కావడం జరుగుతుంది. సో మీరేమైనా క్వశ్చన్స్ని ఐడెంటిఫై చేసినట్లయితే సో మీకు సంబంధించిన క్వశ్చన్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ క్వశ్చన్స్ పైన మేము ఆబ్జెక్షన్ చెప్పడానికి కానీ లేదా సో ఆబ్జెక్షన్ చెప్పే విషయంలో హెల్ప్ చేయడానికి కానీ మేమైతే ప్రయత్నిస్తాము. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.